సామాజిక స్పృహతో స్పందించి ప్రజా సమస్యలను ఎత్తి చూపి సమాజ శ్రేయస్సుకు కృషి చేసే వ్యక్తులు ఫోటో జర్నలిస్టులు అని శాసన మండలి సభ్యుడు సోము వీర్రాజు అన్నారు. మంగళవారం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని Pan India Socio Cultural Association అధ్యక్షుడు డాక్టర్ అద్దంకి రాజయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కార్యాలయంలో కార్యక్రమం ఏర్పాటు అయింది. ఈ సందర్భంగా సోము మాట్లాడుతూ ఫోటోగ్రఫీ అనేది కేవలం చిత్రాలను బంధించే సాధనం మాత్రమే కాదని అది ఒక కళారూపం అన్నారు. జ్ఞాపకాలను భద్రపరిచే మార్గంగా అభివర్ణించారు. ప్రపంచాన్ని అర్థం చేసుకునే ఓ శక్తివంతమైన మార్గమని వివరించారు. అనంతరం సాక్షి senior photo journalist G V V Prasad, Andhra Jyothi photo journalist S B రాజేశ్వరరావులను గోదావరి best photo journalist అవార్డులతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కార్యదర్శి మండేల శ్రీరామ్మూర్తి, the Rajahmundry press club అధ్యక్షుడు కుడుపూడి పార్థసారథి, పిన్నమనేని రాంబాబు తదితరులు పాల్గొన్నారు.